అదే ఇప్పుడు మిమ్మల్ని విష్ణు ట్రాప్ చేస్తే మీరు మీ విష్ణు కలిసి మీ అమ్మగారిని కొట్టారని చెప్పేసి
ఇటు చూడండి, ఇటు హర్ష గారు.
లేదండి, అసలు మా అమ్మగారిని అయితే అసలు విష్ణు చేయి తీసుకోలేదు, కొట్టలేదండి అసలు.
కొట్టలేదా మీరు?
లేదు కొట్టలేదండి, విష్ణుని అసలు ఎప్పుడు చేయలేదు నేను, ఎప్పుడు
ఎంత మంగళగిరి డీజీపీ ప్రకాష్ గారు
సరే, మీకు తెలియకుండా విష్ణు ఏమైనా
అసలు ఎవరు చేయి తీసుకోలేదండి.
సాహితీ గారు
మన లేదండి, కొట్టలేదండి.
కొట్టాడేమో, మీకు తెలియదేమో.
నేను ఎప్పుడు ఉంటాను కదండి ఇంట్లోనే, నేను షాప్ కూడా మా ఇంటి దగ్గర అని.
మీరు గుజరాత్ నుంచి ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా తన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా కడుపు మీద పెట్టి తన్నాడంట మీ విష్ణు, అవన్నీ జరిగిందా?
లేదండి, కడుపులో అయితే తనలేదండి, మామూలుగా అయితే కొట్టాం. కానీ ఇలా ఎక్స్ట్రాలు చేస్తుంటే
అసలు విష్ణు ఎవరు? విష్ణుకు మీకు ఏంటి సంబంధం?
విష్ణు నేను మాకు అన్నయ్య అవుతాడండి.
ఎట్లా అన్నయ్య ఎట్లా అవుతారు?
ఫస్ట్ మా నాన్నగారికి ఫ్రెండ్ అండి, అలాగ పరిచయం
ఫ్రెండ్ అన్నయ్యనా, రిలేషన్ అన్నయ్యనా?
నాకు ఫ్రెండు
ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అయితే
ఫ్రెండ్ అన్నయ్య.
మీ అమ్మగారే ఆరోపించారు కదా.
మా చెల్లిని చిన్నప్పటి
కానీ మీ ఆడపిల్ల మీద వేరే వాళ్ళు చేసే హక్కు ఎట్లా ఇస్తారు మీరు?
ఏమండి, నా ఫ్రెండ్ నేను సంధ్యా సొసైటీ కంపెనీలో
నుంచి పెంచాడండి. ఆ పిల్లని చిన్నప్పటి నుంచి పెంచాడు,
అతనే పెంచాడు.
మెనూ అకౌంటెంట్గా పనిచేసేవాడిని.
ఓకే,
ఆయనే పెంచాడు.
ఉండండి, మీ అబ్బాయి మాట్లాడు.
చదివించింది కూడా ఆయనే,
మరి ఆయనే పెంచాడు కదా.
కాదు, మీ నాన్నగారి వయసు ఎంత, ఆయన వయసు ఎంత?
చదివించింది కూడా ఆయనే. మా నాన్నగారు 53 అండి, ఆయన వయసు 39 అండి.
ఆయన వయసు ఎంత? ఆయన కూడా అఘోరా అని చెప్పేసి కొన్ని కథనాలు బయటకు వస్తున్నాయి, నిజమేనా?
లేదండి, ఆయన అఘోర కాదండి, అఘోర కాదు, ఆయన సాధకుడు అంతేనండి మామూలుగా.
విష్ణు
అఘోరి ఆయన కూడా పసుపు తాడు కట్టిందని చెప్పి చెప్తున్నారు.
ఎలా సాధకుడు, ఎట్లా ఏ
ఆయనకి కట్టిందంటే మరి నాకు
విష్ణు కట్టిందా?
విధంగా సాధకుడు అవుతున్నారు?
ఆ విషయం నాకు కూడా తెలియదండి, కట్టిందని తెలియదండి ఆ విషయం నాకు కూడా.
విష్ణుకి అఘోరి కట్టిందా?
కట్టిందని మాత్రం మా చెల్లి
మీరు
మీ అన్నయ్య కదా విష్ణు,
కూడా చెప్పింది, మా చెల్లి కూడా
అడిగారా విష్ణుని? అడిగారా?
మీ అన్నయ్య కదా, చెప్పలేదా?
చెప్పాడు, విష్ణు అన్నయ్య కూడా చెప్పాడు, మా చెల్లి కూడా చెప్పింది కట్టాడని.
అసలు ఈ తాళి కాన్సెప్ట్ ఏంటండి?
అప్పుడు ఏమో తెలియదండి, అఘోరి తన దగ్గర ఉన్న కుక్క పిల్ల కూడా కట్టిందంటండి తాడు.
ఒకరికొకరు తాళి కట్టుకుంటున్నారు.
మరి ఎవరు కనిపించినా కూడా
ఇక్కడ ఆ
దయచేసి ఒక విషయం
కట్టిందంటండి.
ఇప్పుడు
రోజు బయటకు వచ్చిన
చెప్తారా?
అఘోరి దగ్గర ఉన్న కుక్క పిల్ల అనుకోవచ్చా మీ సిస్టర్ని?
వీడియోలో, అప్పుడు ఆ రోజు బయట వీడియో ఒకటి బయటకు వచ్చింది కదా, అది కేవలం ట్రెండింగ్ లో ఉన్నాం కాబట్టి అవి చేసామని చెప్పి అఘోరి చెప్తున్నాడు.
దయచేసి ఒక విషయం చెప్తారా? మా ఇంట్లో కాదమ్మా, మా ఇంట్లో మా అమ్మాయికి
అది నిజం ట్రెండింగ్ కోసమే చేశారా లేకపోతే ఏదైనా
ట్రెండింగ్ కోసం ఏం కాదండి, అన్నయ్య మీద పడి ఇలా బొగ్గలు కొరుకుతాని చెప్పని బొగ్గ కొరికింది ఒకరోజు అన్నయ్యని,
తాగలేదన్నారు కదా, మా ఇంట్లో అమ్మాయి తాగలేదన్నారు కదా,
ఇప్పుడు మీ మీద పడి
అది అలా హక్ చేసుకుంటా ఉంటది.
అఘోరా చేతి మీద ఇక్కడ గాయం ఉండిద్ది. అది నేను చేసిన గాయమే. మా అమ్మాయికి తాళి కడుతుంటే,
మీరు కొట్టారా? మీరు కొట్టారా?
కాదు.
మా అమ్మాయికి తాళి కడుతుంటే అక్కడ నా ముక్కుంటే నువ్వేవుతావు అసలు, నువ్వేమని కడుతున్నావు మా అమ్మాయికి అని చెప్పి నేను కొడితే ఆమెకి గాయం అయ్యి రక్తం కారింది.
అంటే
అది కాదు, అఘోరి మీ పాపకు తాళి కట్టినప్పుడు మీ సిస్టర్కి మీరు అందరూ ఆ కోడలని పిలిచారంట.
మీరు ఎప్పుడు చూసినా అట్లా ఉండిద్ది.
మీ అమ్మగారు కోడలా కోడలని
లేదండి, మేమైతే
అంటే ఏం
పిలిచారంట.
ఆ విషయం అయితే నాకు తెలియదు కానండి.
ఆశించారు మీరు అఘోరి దగ్గర నుంచి?
మా చెల్లి
మీరు అంటారు ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను అంటున్నారు
దాని ముందు దాని దగ్గరే ఉండాలి ఆశిస్తాగే
అంటారు.
హర్ష గారు,
ఆమెకు ఆల్రెడీ
అవును, మధ్య మధ్యలో ర్యాపిడ్కి వెళ్తాను కదండి, మధ్య మధ్యలో ర్యాపిడ్కి వెళ్తా కానీ నేను.
ఏమీ తెలీదు అంటున్నారు. మరి అది మరి ఇప్పుడు ఈ ర్యాపిడోకి వెళ్ళే తరుణంలోని విష్ణు మీ చెల్లిని కొట్టి ఉండొచ్చు కదా?
మా అన్న ఇంట్లో ఎందుకు ఉంటాడండి? అన్న ఇంట్లోనే ఉండడు అసలు,
ఆయన ఉండడా ఆయన అసలు?
ఓన్లీ పారిపోతే పట్టుకురావడానికి వస్తాడు అంతేనా?
ఆయన అక్కడ అసలు ఉండడు, ఆయన హైదరాబాద్ ఉంటాడు. ఆయన పార్వత పట్టుకురావడానికి కదండి. అక్కడ ఆయన ఎప్పుడైతే వర్షిని వెళ్ళిపోయిందో అప్పుడు ఒక 6 months back ఆయన
మీ ముందే తాళి కట్టారని చెప్పి చెప్తుంది.
ఏమండి, మంగళగిరిలో
వెళ్ళిపోయాడు. అంతకుముందు ఉన్నాడు, అంతకుముందు అక్కడే ఉన్న మంగళగిరిలోనే.
ఓకే, అయితే ఒకటి ఇప్పుడు మీ సిస్టర్ని పట్టుకొని వచ్చారు కదా, వచ్చిన తర్వాత మళ్ళీ రఫ్గా బిహేవ్ చేసి మళ్ళీ పోయేలా చేసింది మీరే కదా.
మేమేం కదా, మేము రఫ్ గేమ్ బీచ్ చేయలేదండి. హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని చెప్పని ఆ పిల్ల పారిపోవడం జరిగింది.
అంటే దీని వెనుక మళ్ళీ పబ్లిక్ స్టంట్ ఏమైనా ఉందా?
ఇలా వాష్రూమ్ కని వెళ్తానని చెప్పింది. వాష్రూమ్కి వెళ్తే అటు నుంచి వెనక నుండి
ఇది రెండోసారి
ఎవరు చూడలేదా?
ఇంకో దారి ఉందని తెలియదు.
మీ వీధిలో వాళ్ళు కానీ లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు అమ్మాయిని ఆపే ప్రయత్నం చేయలేదా?
ఇది బస్ స్టాండ్లో జరిగిందండి, బస్ స్టాండ్లో జరిగిందండి. అది బస్ స్టాండ్లో వెనకమాల నుంచి పారిపోవడం మాత్రం జరిగింది. ఇప్పుడు
ఇప్పుడు వాష్రూమ్ నుంచి పారిపోయింది అంటున్నారు, మళ్ళీ బస్ స్టాండ్ అంటున్నారు.
అవును, బస్ స్టాప్లోనే వాష్రూమ్, వాష్రూమ్ 10 రూపాయలు ఇచ్చి తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది.
వెనక డోర్లు ఉన్నాయా వాష్రూమ్?
వాష్రూమ్కి వెళ్ళి అటు వెనక నుంచి వెనక ఉన్నట్టు మాకు తెలియదు, అటు నుంచి పారిపోయింది. అటు బస్ స్టాండ్లో కూడా అనౌన్స్ చేయించాము.
కాదు కాదు, ఇప్పుడు మీరు చెప్పేది నమ్మాలా?
ఇప్పుడు మంగళగిరి స్టాండ్ అండి, సారీ విజయవాడ బస్ స్టాండ్ అండి.
ఎక్కడ ఏ బస్ స్టాండ్ అది? మంగళగిరి బస్ స్టాండ్ కి రెండు డోర్లు ఉన్నాయా? వాష్రూమ్స్ కి రెండు డోర్స్ ఉంటాయి అక్కడ?
రెండు తెలియదండి నాకు.
ముంగట ఒకటి వెనుకొకటి
తర్వాత తెలిసింది, తర్వాత తెలిసిందండి.
ఇప్పుడే వెనక డోర్ ఉందన్నారు కదా, ఉందా దానికి నిజంగా?
ఫస్ట్ తెలియదు మాకు. ఉందండి నిజంగానే
పబ్లిక్ టాయిలెట్ కి రూమ్ లే, డోర్లే ఉండవు కదా బ్రదర్.
వెనక డోర్స్ ఉండవు కదా జనరల్ గా.
ఉన్నాయండి.
రెండు ఉన్నాయా అని.
దాన్ని ఆనుకుని వాటర్,
పబ్లిక్ దాంట్లో అన్ని పెట్టుకుని ఉంటారా సార్?
తర్వాత తెలిసింది. ఆ పిల్ల ఎదుగుతున్నప్పుడు మమ్మల్ని వాష్రూమ్లో పంపిస్తే అప్పుడు వెనక నుండి డోర్ ఉన్నదని
దాన్ని ఆనుకుని వాటర్ ఉంటే
సో
మాకు తర్వాత తెలిసింది.
వాటర్
డే వన్ నుంచి విష్ణు మీ సిస్టమ్ చూసుకుంటూ వస్తున్నాడు.
అవును,
ఇటు చూడు, ఇటు చూడు, కెమెరాస్ ఇటు ఉన్నాయి బ్రదర్,
వర్ష,
అయితే మీ సిస్టర్ మీద విష్ణు కన్నా ఏమైనా ఉందా?
ఇటు చూడు.
లేదండి, చెల్లెళ్ళనే
చెల్లె
కెమెరా అంటే చూడ
చూసుకున్నాడండి, చెల్లెళ్ళనే ఒక కూతురు చూసుకున్నాడు.
మంగళగిరి టౌన్లో
తనకు పెళ్లి చేసి తనకు పుట్టబోయే పిల్లలతో కూడా ఆడుకుందాం అని చూసుకున్నాడండి.
కోటయ్య స్వరూప్ గారి కూతురు అంటే తెలియదండి వాస్తవంగా.
మంగళగిరిలో కానీ విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఎక్కడైనా కానీ మా కూతురు మా చెల్లెలు అని చెప్పి మాత్రం ఎవరికి తెలియదు.
విష్ణు చెల్లెలు అంటే తెలిసింది, విష్ణు చెల్లెలు అంటే తెలిసింది వర్షిణి.
విష్ణు చెల్లెలు అనేది తెలుస్తుంది. ఈ కావాలని మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు మంగళగిరిలో.
ఇప్పుడు ఎందుకు విష్ణు ఎందుకు రాలేదు? ఇలాంటి క్వశ్చన్లు ఏమైనా అడుగుతారేమన్నా?
విష్ణు ఇవాళ ఉండాలి కదా మరి ఇక్కడ.
లేదండి, ఆయన పైన ఎంక్వైరీ చేస్తున్నారండి.
ఇప్పటిదాకా ఉన్నారు కదా.
ఆయన్ని
విష్ణు వీడియోలు ఎందుకు ఇవ్వనియట్లేదు?
పైన ఎంక్వైరీ చేస్తున్నారండి. ఇప్పుడు విష్ణు లేడు.
ఇంతకుముందు కింద అడిగితే కూడా ఇవ్వనియలేదు కదా.
పైన ఎంక్వైరీ నడుస్తుంది కదా, అతను కిందకు వస్తాడు. ఇప్పుడు ఏం కూడా వెళ్ళింది కదా.
ఇప్పుడు మీ సిస్టర్కి మ్యారేజ్ అయిపోయింది కదా, దీన్ని ఏ విధంగా చూడొచ్చు
అది మ్యారేజే కాదండి, మా లాయర్ గారు చెబుతారండి.
అది మ్యారేజ్ తెలియదు. ఒక మానసిక రోగి మానసిక రోగికి
మీరు?
ఏమన్నా మాట్లాడినా కానీ మా లాయర్ గారు ఆ మ్యారేజ్ గురించి మీరు ఏమైనా అడగాలనుకుంటే కనుక మా లాయర్ ఆజాద్ గారు ఉన్నారండి.
ఒక మానసిక రోగికి పెళ్లి చేస్తారండి.
ఇంకోటి, అఘోర మీ మీదికి బొర్లడం, ముద్దులు పెట్టడం, కొరకడం మీరేనది?
నేను కదండి, అది విష్ణు అన్నయ్య అండి.
మిమ్మల్ని అది
విష్ణు అన్నయ్య మీద పడింది. విష్ణు అన్నయ్య బొగ్గులు కూడా కొరికింది.
విష్ణు అన్న కూడా తాళి కట్టిందా?
ఒకసారి అయితే నా మీద అయితే మాత్రం మీ అన్నయ్య బొగ్గులు బాగున్నాయని చెప్పిన బొగ్గులను లాగడాలు, ముద్దు పెట్టడాలు, హగ్ చేసుకోవడాలు ఇలాంటివి చేసిందండి.
మీరే
అలా చేసినప్పుడు మీరు ఏం అనలేదా?
అఘోరి
మీరు అఘోరి కదా అని?
మేము గట్టిగా వెళ్ళించుకున్నామండి. అంటే మాకు ఇలాంటి బాహ్య సంబంధాలు లేవు కదా, ఒకసారి ఇలా కనిపించేసరికి ఇలా చేశానంతే, ఏం లేదా అన్న, ముద్దు వచ్చావు
ఇదిరా
ఇప్పుడు మీరు మొదటి భార్యతో మాట్లాడారా?
ముద్దు చేశానంతే అన్నాడు ఆయన.
వచ్చింది కదా రాధా అన్న అమ్మాయి, అమ్మాయితో ఏమైనా మాట్లాడారా మీరు?
లేదు, మేమేం మాట్లాడలేదండి. లోపల తను సపరేట్గా మేము కలవలేదండి, మేము కలవలేదు.
ఎందుకంటే తను వర్షినికి తెలుసు, వర్షినికి తెలుసు, తనకి అఘోరికి తనకి పెళ్ళైన విషయం వర్షినికి తెలుసు అని చెప్పారు కదా. వర్షినికి తెలిసినప్పుడు మీకు తెలిసే ఉంటది కదా అని.
అది విషయం అది వర్షినికి నాకే తెలియలేదు, నాకు తెలియదండి, నాకు తెలియదు.
మీకు తెలీదా?
నాకు ఇప్పుడు బయటకు వచ్చినాక సోమవారం బయట పెట్టినాక నాకు తెలిసింది ఆ విషయం. మొదటి భార్య
ఇప్పుడు మీరందరు ఇక్కడ ఆ అమ్మాయి కావచ్చు మీరు కావచ్చు ప్లాన్ వేసుకొని వచ్చారా, లేదంటే క్యాజువల్ గా ఆటోమేటిక్ అంటే కంప్లీట్ చేయడానికి వస్తే మీట్ అయ్యారా?
ఎవరు మీ అందరినీ కోఆర్డినేట్ చేస్తుంది ఎవరు అసలు?
శివరుద్ర స్వామి గారే పిలిచారండి.
ప్లాన్ లేదండి, మేము స్వామి గారిని కలుపుతా వచ్చాము.
పిలిపించి ఇలాంటి దొంగ వాళ్ళని ఉండకూడదని చెప్పని
ఓకే,
ఇక్కడ ఒకసారి అఘోరి మీ ఇంట్లో ఉన్నప్పుడు చేసిన వికృత చేష్టల గురించి ఒకసారి చెప్పండి. అంటే సిగరెట్లు తాగడం కానీ, మీ చెల్లితో సిగరెట్ తాగించుకోవటం.
సిగరెట్లు మా చెల్లితో తాగించడం లేదు, కానీ మా చెల్లి చేత సిగరెట్లు తన మల ద్వారంలో పెట్టించడం మాత్రం ఒకసారి చూశాను.
మీ చెల్లికి డ్రగ్స్ కూడా అలవాటు చేస్తారని చెప్పేసి
ఏంటి చండాలం అంటే నేను లేదు మామూలుగా సరదా పెట్టానని చెప్పిన మా పిల్ల అని. తర్వాత ఆ రోజు రాత్రి గొడవ అయ్యి ఆమెను పంపించేయడం, మళ్ళీ వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఆమె తిరిగి వచ్చి మళ్ళీ ఒక రోజు ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది.
మీరు గుజరాత్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కేవలం ఒక్క ఛానల్కే అన్ని నిజాలు చెప్పుకుంటూ మిగతా
అక్కడ చూడ బ్రదర్, ఇక్కడ కెమెరా చూడు.
ఇక హర్ష కెమెరా అంటే చూడ.
వాళ్ళకి ఫేక్ న్యూస్ చెప్పడానికి కారణం ఏంటి?
ఆ పిల్ల వర్షిని బెదిరించింది, నేను మీడియా ముందుకు రాను, నేను మీడియా ముందుకు వచ్చానంటే కనుక నేను మళ్ళీ వెళ్ళిపోతాను, ఇలా ఉండను అని చెప్పని తన తలని గోడకేసి కొట్టుకుంటూ మమ్మల్ని బెదిరించిందండి. ఇలా వెనక్కి ఇలా గోడకేసి కొట్టుకుని మమ్మల్ని బెదిరించింది. అందుకని
ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, నేను డోర్లు తీసేసరికి లోపల ఉన్నారని. ఏం చేస్తున్నారు అప్పుడు లోపల?
అదే ఆ పిల్లని కూర్చోబెట్టి ఎదురు ఇలా పూజ చేస్తుంది. మనం డోర్ సడన్ గా తీసినప్పుడు తెలియదండి పూజ అదే ఇలానే ముద్రలాగా ఇలా చేతులు పెట్టింది, మరి అయ్యేంటో మరి తెలియదు.
పూజ చేస్తున్నారా, ఇంకేమన్నా వేరే సాహసాలు ఇట్లా చేస్తారు కదా ఇట్లా అట్లా ఏమన్నా
మీరు విష్ణుకి ఎంత అమౌంట్ ఇవ్వాల్సి ఉన్నారు?
భయపడ్డారా మీరు అప్పుడు?
ఏంటండి
విష్ణుకి మీ ఫ్యామిలీ డబ్బులు ఇవ్వాలంట కదా.
అది నా శాలరీనండి, 3 lakhs ఇవ్వాలి. ఇది రేపు మాపు ఇచ్చేస్తాడండి. తన ల్యాండ్ సేల్ పెట్టాడు.
మీరు డబ్బులు ఇవ్వాలి, అందుకనే ఆయన విష్ణు చెప్పినట్టే ఆడుతున్నారు మీ ఫ్యామిలీ మొత్తం, అదే ట్రాప్ చేశారని చెప్పి చెప్తున్నారు.
డబ్బులు వల్ల ఆయన డబ్బులతో సంబంధం లేదండి.
లేదండి, డబ్బులు ఏంటి సార్
ఆయనకి ఎంతసేపు అండి ఇవ్వడానికి? అది ల్యాండ్ సేల్ అయితే ఎంతసేపు ఇచ్చేస్తాడు?
ఆయన ఫ్యామిలీ.
కాదు, మీ సిస్టర్ని విష్ణు దగ్గర ఎందుకు పెంచాల్సి వచ్చింది?
మా సిస్టర్ని పెంచడం అంటే అప్పుడు మా ఆర్థిక పరిస్థితి బాగలేదు.
నాకు ఉద్యోగం పోయి నా ఆర్థిక స్తోమత లేకుండా
మా నాన్నది ఆర్థిక స్థితి బాగోకపోతే అప్పుడు ఆయన దత్తత తీసుకుని మా చెల్లిని పెంచుకోవడం అనేది జరిగింది. దత్తత అంటే
మళ్ళీ మీ దగ్గరికి ఎందుకు వచ్చింది ఆ అమ్మాయి? ఆయన దత్తత తీసుకున్నాడు కదా మీ సిస్టర్.
మా దగ్గరికి ఏం రాలేదండి అసలు. ఆయన దగ్గర నుంచి అటు నుంచి అటు పోయింది.
మరి ఆయన కేరింగ్ తీసుకోవాలి కదా, ఇప్పుడు మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు?
అంటే మా దగ్గర మా ఇంట్లోనే ఉంచి ఆ పిల్ల చదువుకని మామూలుగా అఫీషియల్గా ఏం చేయలేదండి, మామూలు నార్మల్గా కేర్
మీ అమ్మాయిని ఆల్రెడీ దత్తతకి ఇచ్చేసారు కదా.
లేదు, మీడియా ముందు కూడా నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి చాలాసార్లు విష్ణు మాట్లాడడం జరిగింది.
తీసుకున్నారు అంతే. అదే అవునండి. ఇప్పుడు ఆ పిల్ల మరి అలా ఆయన మీద రివర్స్ అవుతుంటే నాకు ప్రాణం పోయినా కానీ లేదండి అసలు ఆ పిల్ల మాతో కాంటాక్ట్లోనే లేదు.
ఈ రోజు పెళ్లి చేసుకున్న తర్వాత మరి మాట్లాడారు మీ చెల్లితో ఒకసారైనా?
ఇంకోటి, మీ సిస్టర్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత నేను త్వరలో మా పేరెంట్స్ కూడా తీసుకొస్తా అని అంటుంది.
పెళ్ళటైతే అది పెళ్ళటి ఆడు మగవాడా
మీరు మీ పేరెంట్స్
కలిసి ఉందాం అంటుంది
ఈ రోజు తాళి
మగవాడ కావాడు
కలుస్తున్నాం అంటుంది.
కట్టారు.
పెళ్ళటైతే అది పెళ్లి కాదు.
సార్ తీసుకురమ్మనండి ఒకసారి, రమ్మనండి దమ్ముంటే.
అది ఏమో నా కూతురికి మానసిక రోగి.
కాదు కాదు, మీరందరూ కలిసే ఉంటారు అని చెప్పడం జరిగింది కదా.
రమ్మనండి, తీసుకురమ్మనండి. ఉంటా కలిసి
కలిసే ఉంటారా?
ఉంటారా? కలిసి ఉంటారా?
ఉంటామో, కలిసి లేకుండా ఉంటామో, లేదా వాడిని ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్లకు పట్టిస్తామో తర్వాత తెలుసుద్ది మీకు.
ఇంకా
ఇప్పుడు మొదటి భార్య అంటూ ఒక ఆమె వచ్చింది, ఆమెతో పాటు కలిసి పోరాటం చేయబోతున్నారా లేదంటే మీరంటూ సపరేట్గా కేసు ఫైల్ చేసి ముందుకు వెళ్ళబోతున్నారు?
ముందు రమ్మనండి చూద్దాం.
ఎట్లా వెళ్తున్నారు?
లేదండి, శివరుద్ర స్వామి వారి ఆధ్వర్యంలోనే ఇప్పుడు అంతా మా లాయర్ ఆజాద్ గారి ఆధ్వర్యంలోనే మొత్తం వాళ్ళు ఏం చెప్పితే వాళ్ళ మీద చేస్తాం అనుకున్నాం. మేమైతే మాత్రం చచ్చిపోయిందని చెప్పని ఇలా వదిలేసుకుందాం అనుకున్నాం. లేదు నాన్న, ఇన్నాళ్ళు కూర్చుని కూతుర్ని ఎలా వదిలేసుకుంటారు, పిల్లల్ని ఎలా వదిలేసుకుంటారు, తను పూర్తిగా తన మాయలోనూ డ్రగ్స్ ఎడిక్ట్లో ఉందేమో అని చెప్పని తెలియదండి.
మీరు చూసారా డ్రగ్స్ ఇచ్చింది? మీరు చూసారా?
తను
మరి అంటే డిక్లరేషన్ ఎట్లా ఇస్తుంది?
పోనీ ఆమె తీసుకోవడం మీరు చూసారా?
తనని తీసుకొచ్చేటప్పుడు మాత్రం ఆ పిల్ల దగ్గర నుంచి
అంటే నేనేమంటా,
అఘోరి తీసుకోవడం చూసారా? శ్రీనివాస్ తీసుకోవడం మీరు చూసారా?
తెలియదండి నాకు అది విషయాలు మాత్రం. కానీ ఎప్పుడు చేతుల్ని ఇలా నేను గోడలు వేసి కొట్టుకుంటుందండి.
మీ అమ్మాయి మీ సిస్టర్ డ్రగ్స్ తీసుకున్నట్టు ఏమైనా వచ్చిందా రిపోర్ట్లో?
అలాంటి మత్తులో ఉన్నప్పుడు ఇలా కొట్టుకుంటే ఇలా నొప్పి అనేది తెలియదని చెప్పని నేను ఒక
బ్లడ్ టెస్ట్ చేశారా? బ్లడ్ టెస్ట్ లో ఏమైనా వచ్చిందా తను డ్రగ్స్ తీసుకుంటున్నట్టు?
వర్షినికి బ్లడ్ టెస్ట్ అని చేయించలేదండి.
వర్షినిది మరి
ఇప్పుడు మానస హాస్పిటల్
తన
చేయించాలి కదా ఇవాళ.
అంత పెద్ద,
తీసుకొచ్చేటప్పుడు మాత్రం తన బాడీ మీద ఆల్కహాల్ స్మెల్ అనేది రావడం జరిగిందండి. అప్పుడు
మందు తాగుతుందా మీ చెల్లి?
తెలియదండి, ఆమె దగ్గర నుంచి గుజరాత్ నుంచి తెచ్చేటప్పుడు చూశానండి ఆల్కహాల్ స్మెల్.
ఇప్పుడు అంత పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే బ్లడ్ టెస్ట్ జరగలేదా మీ చెల్లికి?
అంతకుముందు అయితే అసలు తనకు ఆల్కహాల్ కూడా అలవాట్లేదు.
బ్లడ్ టెస్ట్ చేయలేదా మీ చెల్లికి అంత పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే?
లేదండి, మామూలుగా మానసికంగా చేయించాం కదండి మేము, బ్లడ్ టెస్ట్లో ఉండగా మానసికంగా దాంట్లో
ఇప్పుడు ఓవరాల్ గా
బ్లడ్ టెస్ట్ చేయరా?
తను
మీ సిస్టర్ కి ఏమైనా మందు పెట్టారనుకుంటున్నారా, లేదంటే వశీకరణం చేసింది అనుకుంటున్నారా అఘోరి?
లేదా హిప్నోటైజ్ అనుకుంటున్నారా?
మామూలుగా నాకు రీసెంట్గా నా ఫ్రెండ్ కానీ కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కానీ చెప్పడం ఏంటంటే డ్రగ్స్తోనే కంట్రోల్ చేస్తుందని చెప్పని చెప్పడం మాత్రం జరిగింది.
ఓకే
కేవలం డబ్బు కోసం వెళ్ళిందా లేకపోతే మనీ కోసం వెళ్ళిందా?
మనీ కోసం అయితే తనని మ్యారేజ్ చేసుకోవడానికి చాలామంది వచ్చారు, అప్పుడు కోటీశ్వరులే వచ్చారు.
ఓకే, మీ దగ్గర ఉన్నప్పుడు అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉండేది? మనీ మైండెడా ఎట్లాంటిది?
అప్పుడు మరి మనీ కోసం అయితే తనతో వాళ్ళతోనే వెళ్ళిపోయేది.
అఘోరి మీ చెల్లెలు ఫీజు కట్టిందంట, ఎన్ని లక్షలు కట్టింది?
30,000 రూపాయలు ఫీజు కట్టిందండి,
1,00,000
1,00,000 రూపాయలు
1,00,000
రూపాయలు అన్నది కదా.
కట్టిందంటగా.
1,00,000 రూపాయలు కట్టలేదండి, అంతా ఫేక్.
రూపాయలు కట్టిందా?
కావాలంటే మీకు ఫీజు రిసిప్ట్ ఇంట్లో ఉంది, ఫోటో తీసి మీకు పెట్టమంటే పంపిస్తాను.
ఏ కాలేజ్? ఏ కాలేజ్? ఏ కాలేజ్ మీ చెల్లి?
మా చెల్లి ప్రియదర్శిని కాలేజ్ అండి.
కాదు తినాలి.
ప్రియదర్శిని కాలేజ్ లో కట్టింది 30,000
ఎక్కడ?
అవును.
మంగళగిరి తెనాలండి, తెనాలి ప్రియదర్శిని గారు.
తెనాలి.
ఫైనల్గా మీరేం ఎక్స్పెక్ట్ చేస్తారు? అంటే ఏం కావాలనుకుంటున్నారు
మాకు మా అమ్మాయి
అన్ని
న్యాయపరంగా ఏం?
కావాలండి,
న్యాయపరంగా ఏంటండి, మా చెల్లిలాగా ఇంకొకరికి ఎవరైనా జరగకపోయినా జరగకూడదని చెప్పని ఈ పోరాటం చేస్తున్నాం.
మాకు మా అమ్మాయి కావాలి. మా అమ్మాయి ఆ రాధనే అమ్మాయి లాగా వేరే ఆడపిల్లలు ఎవరు కూడా మోసపోకూడదు.
మా చెల్లిని తీసుకొచ్చి ఇలా పోలీస్ ఆధ్వర్యంలోనే డ్రగ్స్ ఉన్నాయో లేవో బాడీలో చెక్ చేసి తనని మళ్ళీ ఇంకోసారి మానసిక వైద్యశాల తీసుకెళ్ళి ఈసారి గట్టిగా ట్రీట్మెంట్ చేయించిన తనని తీసుకొచ్చి ఈసారి పారిపోకుండా ట్రీట్మెంట్ కొంచెం మాకు అనుకూలంగా మారేంత వరకు ఆ పిల్లని కట్టేయడమో ఇలాగ ఉంచి కొంచెం తన ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి మాకు కోరుకున్నానండి.
ఎవరైనా సరే రెండు రాష్ట్రాల పోలీస్ యాజమాన్యాలు వాడి మీద కేసు తీసుకొని మరలా
ఓకే,
ఓకే, ఇప్పుడు ఒక క్వశ్చన్ ఇక్కడ.
ఇంకొకరిని ఇంకో మోసపోకుండా చట్టరీత్యా నిర్బంధించాలి.
మీ సిస్టర్ మొన్న పారిపోయి వచ్చింది కదా, పారిపోయి వచ్చి ఒక ప్రముఖ ఛానల్ ఉంది. ప్రముఖ ఛానల్ ఉన్నప్పుడు ఇక్కడ మీరు అంటే లాక్ చేయాలని ఎందుకు చూడలేదు? అంటే వెళ్ళడం మీకు ఇష్టం ఉండి లాక్ చేయలేదా?
అంటే జాబ్ అది ఇచ్చారు కదా.
వచ్చామండి మేము.
జాబ్ అని ఆ పిల్ల తీసుకుందండి. ఆ పిల్ల చేస్తానని చెప్పని ఒప్పుకుంది. ఆయన కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అప్పుడు మాతో ఉంటానని చెప్పని చాలా మంచిగా చాలా బాగా నటించింది. అసలు మా పిల్ల మా కంట్రోల్లోకి వచ్చేసింది, మారిపోయింది అనిపించినట్టుగా హ్యాపీగా.
హ్యాపీగా ఫీల్ అయ్యారా?